Sakshi 3 ప్రజలకు అందరికీ కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు పిన్నాపురం సోలార్ గ్రీన్ కో కంపెనీ చూడడానికి రావడం జరిగింది. హైడ్రో ప్రాజెక్టు కూడా చూడడానికి రావడం జరిగింది. అంతకుముందు మాట్లాడిన నాయకులందరూ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ అన్ని కూడా వెనక్కిపోతున్నాయి, ఏవి కూడా వచ్చినట్టుగానే కూడా ఎన్నికపోతున్నాయి, ఏ ఇండస్ట్రీస్ కూడా రావని మాట్లాడిన పరిస్థితి. అంతకుముందు మేము అధికారంలో ఉన్నప్పుడు మా మీద దుమ్మెత్తిపోయడం జరిగింది. నిన్న వచ్చిన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఆ ప్రాజెక్టు, ఆ పని జరిగిన విధానాన్ని వితిన్ 2 ఇయర్స్లోనే కంప్లీట్ చేసి ఒక భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ప్రాజెక్ట్ అక్కడ తయారు చేయడానికి ఆనాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, అన్నిటికంటే ముఖ్యంగా ఆ పిన్నాపురం గ్రామ ప్రజలు, రైతులు, అదేవిధంగా తాండా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళు భూములు ఇచ్చే దాంట్లో కూడా ఇంత మంచి ప్రాజెక్ట్ వస్తుంది, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఏం కూడా అబ్జెక్షన్ చేయొద్దు, మీరు ఎటువంటి ఇబ్బందులు కలిగించొద్దు అంటే మాత్రం తాండా ప్రజలైతేనే, పిన్నాపురం ప్రజలైతేనేమి అందరూ కూడా భూములు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన వరకు రైతులకు వాళ్ళకు నచ్చే విధంగా భూమి రేట్లు ఇప్పించిన తర్వాత ఏ రైతు కూడా ఒకవేళ భూములకు డబ్బులు ఇవ్వడం కొద్దిగా లేట్ అయిపోయినా కూడా రైతులు కూడా ఎవరు బాధపడకుండా వాళ్ళ భూములందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడంతోనే తర్వాత మళ్ళీ డబ్బులు ఇవ్వగలిగినాం. ఆ పరిస్థితి రైతులు కూడా మంచి సహకరించడంతోనే ఈరోజు భారతదేశంలోనే నెంబర్ 1 ప్రాజెక్టుగా సోలార్ పవరు, హైడ్రో పవరు, ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ నుంచి కూడా నీళ్లు తీసుకొని పైకి పంపు చేసి మళ్ళా ఆ నీళ్ళతో కరెంటు తీసుకోవడం, మళ్ళా ఆ వాటర్ మళ్ళీ పైకి పంప్ చేయడానికి మధ్యాహ్నం ఉంటే సోలార్ పవర్ యూటిలైజ్ చేసి మనకు పీక్ అవర్స్లో 5:30 నుంచి రాత్రి 8-9 గంటల వరకు ఈ హైడ్రో పవర్ తర్వాత అప్పుడు మనకు ఈ సోలార్ పవర్ ఉండదు కాబట్టి ఆ పవర్ తీసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఆ డిజైన్ చేయాలంటే ఎక్కడ కొత్త రకం ఇప్పుడు ఒక పిన్నాపురంలోనే ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో సోలార్ వాళ్ళకు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండొచ్చు, కానీ దీనికి ఎన్ని అడ్డంకులు ఉన్నాయి ఏమున్నాయని కూడా ఫారెస్ట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ మళ్ళా జీవో సపరేట్గా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇది పూర్తిగా కంప్లీట్ చేయడానికి కూడా పూర్తి సహకారం ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం. నాకు కూడా నేను ఎందుకు ఈరోజు ప్రెస్ మీట్ అంటే ఒక విధంగా పాణ్యం నియోజకవర్గంలో ఉండడం, ఆ ప్రాజెక్టులో నేను కూడా ఒక భాగస్వామి అయి రైతులను మధ్యగా ఈ ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరైతే ఇండస్ట్రీ ఉన్నారో వాళ్ళకు కూడా మధ్య ఉండి రైతులకు ఎటువంటి భూములకు డబ్బులు నష్టపోకుండా వాళ్ళతో మాట్లాడి ఇప్పించగలిగినాం. అందుకే ఒక భూమికి సంబంధించిన విషయంలో ఎటువంటి ఎక్కడ కూడా ఎవ్వరు కూడా మాట్లాడలేకుండా విధంగా రైతులకు అందరూ కూడా కాంపన్సేషన్, ఏ రైతు కూడా మాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదని కూడా రాని పరిస్థితి విధంగా మనం ఆ రోజు ఆ ఇండస్ట్రీని చేసి ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ గారు చూసిన తర్వాత ఆయన ఒప్పుకోవడం ఒక విధంగా మంచి జరిగిందని చూసి ఒప్పుకున్న పవన్ కళ్యాణ్కి మాత్రం ఈ సభ నేను ముఖ్యంగా ఆయనకు కృతజ్ఞత కూడా తెలియజేస్తాను. ఎవరు నేను కూడా ఆయన అంతకుముందు బాగా జరిగింది ఈ ప్రాజెక్టు, ఈ భారతదేశానికి గర్వకారణం, ఆంధ్రప్రదేశ్ కూడా అని చెప్పినందుకు ఆయన కూడా కృతజ్ఞత. నేను ఒకటే అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మాట్లాడే నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీస్కి అగెనెస్ట్ కాదు అనేది మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా తెలుసుకోవాలని మాత్రం నేను వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు సోలార్ పవర్ అయితేనేమి చాలా వరకు ఇప్పుడు సోలార్ పవర్ పాణ్యం నియోజకవర్గంలో కందికాయపల్లెలు కూడా మొత్తం సోలార్ పవర్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా చుట్టుపక్కల ఉండే ఆలమూరు ఆ విలేజెస్లో అందరితో కూడా అక్కడ ఉండే భూములు రైతులతో మాట్లాడి ఇప్పించే పరిస్థితి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు ఎక్కడైతే రైతులతో బలవంతం లేకుండానే వాళ్ళకి ఇష్టం ఉండే కాడికే వాళ్ళ రేటు వాళ్ళతో మాట్లాడి డిసైడ్ చేసి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇండస్ట్రీస్ కావడానికి చేయడం. ఈరోజు ఓర్వకల్లులో కూడా మొత్తం సాగులో ఉండే రైతు ప్రతి ఒక్క రైతు కూడా ఏ రైతు కూడా నష్టపోకూడదు, ఆ రైతులకు అందరూ కూడా డబ్బులు ఇవ్వాలనేదే ఉద్దేశంతోనే ఆ రోజు స్పెషల్గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి, అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో అంతకు ముందు అంటే విజయమోహన్ మొత్తం చాలా వరకు రైతులు అన్యాయం చేసే విధంగా ఇవన్నీ కూడా వీళ్ళు సాగులో లేదు, సాగులో ఉండి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు అన్యాయం చేసిన పరిస్థితి కోర్టుకు పోయి మళ్ళీ తెచ్చు. అటువంటి పరిస్థితి ఏ రైతు కూడా కోర్టుకు పోకూడదనే ఉద్దేశంతోనే సాగులో ఉండే రైతుకు వాళ్ళకందరికీ కూడా మనం రెవెన్యూ రికార్డ్స్ వీళ్ళు ఎంజాయ్మెంట్ ఉండాలని గిన ఉంటే తెలిసే పత్రాలతో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఓరవకలు కానీ అంతా ఇప్పడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ కూడా వచ్చిపోయినందుకు ఒకటి మాత్రం పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఈ పిన్నాపురం గ్రామంలో 212 సర్వే నెంబర్ ఆ రోజు రైతులందరూ కూడా ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకందరికీ డబ్బులు ఇస్తామని చెప్పి మనం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా రైతులు సాగులో వాళ్ళందరూ కూడా భూమి ఆ ఇండస్ట్రీస్కి ఒప్పజెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ సోలార్ పవర్ ఏర్పాటు చేయడానికి కానీ, లేకుంటే ఈ హైడ్రో పవర్ ఏర్పాటు చేయడానికి కానీ అటువంటి రైతులకు అన్యాయం జరగకుండా మీరైతే కళ్ళారా చూసినారు కాబట్టి మీరే ఈ ప్రాజెక్టు ఇంత మంచి ప్రాజెక్టు ఇంతమంది అందరూ కూడా బాగా సహకరించినారని చెప్తున్నారు. కాబట్టి నేను పవన్ కళ్యాణ్ కూడా కోరేది ఒకటే, ఆ 212 రైతులకు అందరూ కూడా ఏదైతే కంపెనీ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళందరూ లిస్ట్ ఫైనలైజ్ చేశారో వాళ్ళకందరూ కూడా డబ్బులు ఇవ్వమని మాత్రం విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ఈ లోకేష్ గారు మాట్లాడ జరుగుతుంది. ఇండస్ట్రీ ప్రజలు చెప్పాలి, మేము ఈ ఫలానాలకు ఓటేసాము, ఫలానాలకు ఓటేయమని చెప్పాల్సిందే తప్ప వాళ్ళు కానీ మేము కానీ ఎవరు అధికారంలోకి వస్తారో ఎవరు అధికారంలో రారు ఎవరని చెప్పలేము. ఖచ్చితంగా మేము ఇండస్ట్రీస్కి ఏ రోజు కూడా అగెనిస్ట్ కాదు. నేను బనగానపల్లిలో ఉన్నప్పుడు కూడా జై జ్యోతి ఆ రోజు కూడా రైతుల విషయంలో, రైతులకు డబ్బులు ఇచ్చే విషయంలో కూడా పర్ఫెక్ట్గా మొత్తం అందరికీ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బనగానపల్లిలో సంబంధించిన వరకు ఏ రైతు కూడా నాకు అన్యాయం జరిగింది, నా భూములకు డబ్బులు రాదని ఏ రైతు కూడా మాట్లాడలేని పరిస్థితి. అదే జిందాల్ ఫ్యాక్టరీలు అయితే ఇప్పటికి కూడా ఆ రైతులకు సంబంధించిన భూముల సమస్య ఈ రోజు కూడా తెగిపోలేదు, ఇప్పుడు కూడా ప్రాబ్లం వచ్చింది. అంటే నేను ఎక్కడైతే ఎమ్మెల్యేగా ఉన్నానో రైతులకు అందరు కానీ వ్యవసాయదారులు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగకుండా, వాళ్ళకి ఎవరు కూడా ఏమి ఇబ్బంది లేకుండా కాంపెన్సేషన్ ఇప్పించిన పరిస్థితి మాది. కాబట్టి మమ్మల్ని ఎలక్షన్ల కంటే ముందు ఏదో మేము కబ్జాలు చేసాము, మేము భూములు తీసుకున్నాను. నేను ఈ రోజు కూడా చెప్తున్నాను, ఈ పిన్నాపురం కానీ తాండాలు కానీ ఎక్కడైనా కూడా నా బినామీ పేర్లు కానీ ఇంకొకరి పేర్లు కానీ భూములు ఉంటే మాత్రం ఎవరైనా తేల్చితే మాత్రం నేను దానికి ఏదైనా కూడా నాది నేను వినా దానికి ఒక్క రూపాయి డబ్బులు కానీ ఇంకొకరితో లాలుచి పడినంత మాత్రం నేను ఏ దానికైనా సిద్ధంగా ఉంటాను. నేను తిరిగి డబ్బులు కట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను, నేను ఉన్నాను. ఖచ్చితంగా నేను ఎంతసేపు నేను రైతులు బాగుండాలి, వచ్చే ఇండస్ట్రీస్ బాగుండాలని ఆలోచన చేయడం తప్ప పొరపాటున కూడా రైతులకు ఇచ్చే దానిలో కానీ ఇంకొక దానిలో కానీ మాత్రం ఆలోచన మొదటి నుంచి కూడా నాకు అది అలవాటు లేదు కాబట్టి నేను పర్ఫెక్ట్గా ఎక్కడ ఉంది అని కూడా మొత్తం అవన్నీ ఇండస్ట్రీస్కి భూములు ఇప్పగలిగినాం. కాబట్టి ఈరోజు భారతదేశంలో గర్వకారణంగా ఉండే విధంగా ఈరోజు సోలార్ మనం హైడ్రో ప్లాంట్ వచ్చిందంటే మాత్రం దీంట్లో ఒకవేళ నా పాత్ర ఎంత ఉందనేది మాత్రం రైతులకు కానీ లేకుంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళకి తెలుస్తుంది తప్ప ఒకరికి మాత్రం నేను ఎక్కువ ఎవరు కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎంత కష్టపడి ఏరియా బాగా డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే రైతులను ఒకసారి రెండుసార్లు వాళ్ళని ఒప్పించి వాళ్ళు నా మీద ఒక్కసారి నా మీద మాట్లాడినా కూడా నేను ఏదోలే వాళ్ళ బాధలతో ఉంటానన్న ఉద్దేశంతోనే వాళ్ళు కూడా నచ్చజెప్పి వాళ్ళకందరికీ కూడా ఈరోజు వాళ్ళే వాళ్ళు ఎవరైతే పిన్నాపురంలో అంతకుముందు నా మీద కొద్ది బాధపడ్డారు, ఇప్పుడు వాళ్ళే నా దగ్గరికి వచ్చి మాట్లాడు, సార్ పొరపాటు అయిపోయింది సార్, మీ నుంచే మేమందరం లాభపడినాం, మేము అంతకుముందు ఏమనుకున్నాము, మీరు మాత్రం ఈరోజు చేసిన దానికి మేమందరం కూడా కృతజ్ఞత చెప్తున్నామనే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఎందుకు ఈ మీటింగ్ పెట్టాల్సి వచ్చిందంటే నిన్న మాత్రం జరిగిన దానికి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ అధికార పార్టీ ఆయన ఉండే కూడా మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండే కూడా ఇది బాగా చేసినారని మాట్లాడేదానికి కూడా మేము కూడా పవన్ కళ్యాణ్ గౌరవించాలి కాబట్టి మొత్తం ఆయన మాట్లాడిన దానికి కూడా ఒకసారి ఆయన వచ్చి నిజానిజాలు తెలుసుకొని కరెక్ట్గా ఉండేదాన్ని మాట్లాడినందుకు మరొకసారి పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మనం ఒక భారతదేశంలోనే నెంబర్ 1 ఉంది, ప్రపంచంలో కూడా పోటీ అయ్యే విధంగా ఉండడం జరుగుతుంది. ఈ ఎవరికి కూడా తెలియదు ఒకటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు ఈ మొత్తం ఈ ప్రాజెక్ట్ మీదనే ఇక్కడికి వచ్చి చూసిపోయిన తర్వాతనే ఆడ మొత్తం ఇవంతా కూడా చూపించిన తర్వాతనే ప్రజలందరూ కూడా ఎవరైతే ఇండస్ట్రీస్ వాళ్ళు ఉన్నారో మేము కూడా వస్తామని చెప్పి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి టైప్ ఉండే ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి 8, 9 లొకేషన్ సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఉండేప్పుడా లేకుంటే ఇప్పుడు వీళ్ళు ఉండేప్పుడా చెప్పండి. ఊరికే మాటలు మాట్లాడే చేతగానితనం ఒకరి మీద రుద్దడానికి కానే కాదు. ఇప్పుడు మేము చేసినామా లేదనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిందా లేదనేది ఇప్పుడు మనకు సాక్ష్యం ఒకటే, గ్రీన్కో ఇండస్ట్రీసే. కళ్ళారా చూడండి, మీరేం చేసింది కదా, మేము కష్టపడి చేసింది. మేము వచ్చిన తర్వాత విత్ ఇన్ 2 ఇయర్స్లోనే కంప్లీట్ చేసినాం. అంటే మేము రైతులతో కానీ మొత్తం ఇండస్ట్రీస్ ఫుల్ సపోర్ట్ చేసినాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగినాం తప్ప మేము మీ మాదిరి మాటలు చెప్పడం కానీ మీరు సోలార్కి ఎన్ని రోజులు పట్టింది ఒకసారి ఆలోచించండి.
నేనే అవతల పోతుంది. కొంచెమే.
రివర్స్ వాటర్ పోయడానికి వాటర్ వచ్చేటివన్నీ కూడా వర్షం ఎక్కువైతే చెరువులోకి రావడానికి, చెరువులో నుంచి ఒకవేళ ఉంటే అదే కాలువలో మళ్ళీ రిటర్న్ వాళ్ళకి అందకపోవడానికి లేదు. ఈ రోజు మొత్తం గన్నిలో ఉండే రైతులు ప్రతి ఒక్కరు కూడా పంటలు పండించుకోగలుగుతారు.
ఈ కెమెరాలు అడ్డం వస్తున్నాయి.
మొత్తం ఓపెన్ అయిన మనం అంత కష్టపడి పనిచేసాం. ఎక్కడ కూడా సోలార్ ఫండ్స్ అన్ని మొత్తం కూడా ప్రతి ఒక్క విలేజ్లో, ఇప్పుడు శకునాల విలేజ్లో అయితే ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ చేలకన్నిటికి కూడా ఇంతకుముందు రోడ్లు వేసి కాలంలో కూడా రోడ్లు వేయడం జరిగింది.
సబ్జెక్టు అసలు రెడ్డి తిరిగి రెడ్డి
మొత్తం మంచాల కట్ట కానీ లేకుంటే గని కానీ మొత్తం అంతటి కూడా ఇప్పుడు తాండా వాళ్ళకందరికీ రోడ్డు వేయడం జరిగింది.
కానీ మనసులో మాత్రం
బ్రాహ్మణ పల్లెల్లో కూడా తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే మాకంటే మేము పబ్లిసిటీ చేసుకోవడం మా చేత కావడం లేదు కాబట్టి మేము పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం అంతే. ఏం ఖర్చు పెట్టేది దగ్గర దగ్గర 25 కోట్ల పైన డబ్బులు ఖర్చు పెట్టాం.
లైవ్ పెడతారా? లైవ్ పెడతారా?
సోలార్ ఫండ్స్ అన్ని ఆనాయిడ ఖర్చు పెట్టేదానికి కాదు అని చెప్పి పాణ్యం నియోజకవర్గ డబ్బులు పాణ్యం నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాలని ఎవరు చెప్పినా కూడా ఆ డబ్బులలో తీసుకొచ్చి పాణ్యం నియోజకవర్గంలోనే.
ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఆడ ఉందని.